అండ్ అర్బన్ డైరెక్టర్స్ వారికి, అదేవిధంగా మండల అధికారి వారికి, తెలుగుదేశం జనసేన పార్టీ ప్రెసిడెంట్ల వారికి, సర్పంచ్ల వారికి, అదేవిధంగా మండలంలో ఉన్నటువంటి అధికారుల వారికి, ప్రజలకు అందరూ కూడా పేరు పైన నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ప్రత్యేకించి మీడియా మిత్రుల వారికి, డిపార్ట్మెంట్ వారికి నా యొక్క కృతజ్ఞతలు. పిల్లలందరికీ కూడా నా యొక్క ఆశీస్సులు తెలియజేస్తా ఉన్నాను. నిజంగా ఈరోజు చాలా మహత్కరమైనటువంటి కార్యక్రమాన్ని మనం చెప్పాలి. ఎందుకంటే ఎవరు బాగోగు వాళ్ళే చూసుకుంటారు, నాకు డబ్బులు ఉన్నాయి నేనే చూసుకుంటాను, నా కుటుంబం బాగుపడితే చాలు అనుకునేటువంటి రోజుల్లో ఈరోజు మన అర్బన్ అండ్ హౌసింగ్ వారు మన ప్రాంతం డెవలప్మెంట్కి కొంచెం నిధులు కేటాయించి గిరిజన ప్రాంతాల యొక్క ఉన్నటువంటి పాఠశాల అభివృద్ధికి కృషి చేస్తున్నటువంటి మన అర్బన్ అండ్ హౌసింగ్ వారికి నా యొక్క ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నానండి. మన ప్రభుత్వాలు ఉంటాయి కానీ ప్రస్తుతం మన దగ్గర నిధులు లేవు. మొత్తం గతంలో రాష్ట్రం అంతా అప్పుల పాడైపోయినటువంటి పరిస్థితి. ఇప్పుడు చూస్తే చాలా స్కూళ్ళు పాడైపోయి ఉన్నాయి. పిల్లలు పాఠశాలకు వెళ్ళాలంటే తల్లిదండ్రులు పంపాలన్నా భయపడేటువంటి పరిస్థితులు ప్రజెంట్ చాలా పాఠశాలలో చూస్తూ ఉన్నాం. నేను స్వయంగా చూశాను. వర్షాలు పడితే ఆ స్కూళ్ళు పై గోడలు పిల్లల మీద పడిపోయి పిల్లలకి అనేక రకాల ఇబ్బందులు, పరిస్థితులు చాలా చోటు చేసుకున్నాయి. మనం రిక్వైర్మెంట్ అయితే పెడతా ఉన్నాం ప్రతిసారి కూడా, అంటే ఇన్ని స్కూళ్ళు పాడైన పిల్లలు ఎడ్యుకేషన్కి ఇబ్బంది అవుతా ఉందని. కానీ నిధులు లేకపోవడం వల్ల కొంచెం లేట్ అవుతుంది, కానీ పని అయితే అవుతుంది, కానీ కొంచెం నెమ్మది నెమ్మదిగా పనులన్నీ కూడా జరుగుతాయి. కానీ ఈ సందర్భంలో పిల్లలందరికీ ఇంట్లో కూర్చొని విద్యను అభ్యసిస్తా ఉన్నారని గుర్తించి మన డైరెక్టర్స్ వారు ఈరోజు పదిహేడు లక్షల విలువ చేసేటువంటి మెటీరియల్, బెంచెస్, కుర్చీలు, బ్లాక్ బోర్డ్స్, ఇట్లాగా వాటర్ ప్లాంట్స్ అని చెప్పారు. ఇలాగా మన ప్రాంతానికి గుర్తించి ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. ఆ ఎవరో వచ్చి మన కోసం, మన బాగు కోసం, మన చదువు కోసం, మన బిడ్డల కోసం ఆలోచించాల్సిన అవసరం వాళ్ళకైతే లేదు. కానీ మన ప్రాంతం కోసం వాళ్ళు ఆలోచించారు కనుక మనం ఒకటి గుర్తించుకోవాలి, తల్లిదండ్రులైనా బిడ్డలైనా సరే. ఆ ఇంత మంచి అవకాశాన్ని మనకు కల్పిస్తా ఉన్నారు. మన బిడ్డలు మంచిగా చదువుకున్నారు, రేపు పొద్దున మన బిడ్డలే బాగుపడతారు, మనకే తల్లిదండ్రులకు గొప్ప పేరు వస్తుంది, మన మండలానికి, మన పంచాయతీకి, మన జిల్లాకి, ఇట్లాగా రాష్ట్రంలోనే మంచి స్థాయికి ఎదిగేటువంటి పరిస్థితులు ఇలాంటి కొన్ని కొన్ని మనకు జరుగుతాయి కనుక ఆ పిల్లలు కానీ తల్లిదండ్రులు కానీ గమనించాల్సిన అవసరం ఉంది. ఇకపోతే ఆ ప్రైవేట్ ఇండస్ట్రీల నుంచి వచ్చేటువంటి లాభాల నుంచి కొంచెం మన ఇట్లాగా ఏదైతే వెనుకబడిన ప్రాంతాలు ఉన్నాయో ఆ డెవలప్మెంట్ కోసం ఉపయోగిస్తూ ఉంటారు ఇట్లా ఇండస్ట్రీస్ వాళ్ళు. ఈ విధంగానే ఇప్పుడు సార్ వాళ్ళు ఇలా తీసుకొస్తే రంపచోడవరంలో ఉచితంగా కంప్యూటర్ శిక్షణ, ఉచితంగా మిషన్ కుట్టు నేర్పించేటువంటి శిక్షణ ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. ఆ విషయం చాలా మందికి తెలియదు. రంపచోడవరంలో భాను ఫంక్షన్ హాల్లో ఇట్లాగా ప్రైవేట్ కంపెనీ వాళ్ళే పెట్టడం జరిగింది. కేవలం ఒక ఐదు వందల రూపాయలతో మాత్రమే ఈ కంప్యూటర్ ట్రైనింగ్, అదేవిధంగా స్టిచ్చింగ్ ట్రైనింగ్ అనేది కూడా నేర్పించడం జరుగుతుంది. ఇట్లాగా మేమైతే వాళ్ళ దగ్గర నుంచి ఏం ఆశించకుండా ఉచితంగా వాళ్ళు చేయడానికి వస్తా ఉన్నారని వాళ్ళకి మనకు సపోర్ట్. ఇప్పుడు అన్నారు సార్ ఎంత పెద్ద ప్రోగ్రామ్ అవుతుందని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, ఇంత ప్రేమ చూపించారు చాలు మాకు, ఇంత పదిహేడు లక్షలు ఖర్చు అయినాయని మాకేమీ లేదు కానీ అని అన్నారు. ఏముంది, మన కోసం మన మంచి కోసం కోరుకునే వాళ్ళ కోసం కనీసం మన ప్రేమ కూడా చూపించలేకపోతే మన మనుషులుగా అనవసరమే. సార్ ఎప్పుడు మా సపోర్ట్ మా నియోజకవర్గాల నుంచి మా ప్రజల నుంచి ఎప్పుడు మీకు ఎప్పుడు ఉంటుంది. ఆ, రాబోయే రోజుల్లో కూడా ఆ, ఇట్లాగే ఆ, మీరు ఏదో సహాయం చేయడానికి వచ్చారు, ఇట్లా అడగడం కరెక్ట్ కాదు. మా ఎంఈఓ గారు డైరెక్ట్ గా మాకు కావాలని అడిగేశారు. ప్రేమతో మీరు ఇస్తే ఏదైనా మేము తీసుకుంటాం సార్. ఆ, ఎందుకంటే మీ అవసరం చాలా ఉంది. కేవలం ప్రభుత్వంతోనే అవ్వాలంటే కొంచెం లేట్ అవుతుంది కనుక ఆ ఈ ఐదేళ్ల కాలంలో మేమున్న ఈ ఉమ్మడి కూటమి ప్రభుత్వం ప్రజల కోసం పిల్లల కోసం ఎప్పుడు నిత్యం పోరాడుతూనే ఉంటుంది. ఇకపోతే మన ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు నారా లోకేష్ గారు మాకు మొన్న అసెంబ్లీకి వెళ్ళాక ప్రతి ఎమ్మెల్యే కూడా ఒక స్కూల్ లిస్ట్ ఇచ్చారు. దాంట్లో రేటింగ్ ఉంది. ప్రతి మండలంలో ఉన్న ప్రతి స్కూల్కి one star, two star, three star, four star, five star లా ఇచ్చారు. మొత్తం ఫైవ్ స్టార్ లో ఒక స్కూల్ కూడా లేదు ఏ కాన్స్టిట్యున్సీలో కూడా. అన్ని వన్ టూ స్టార్స్ ఉన్నాయి. అంటే ఎంత వెనుకబడి ఉన్నదన్నది గుర్తించి ఆ స్కూల్ కి తరచూ వెళ్ళి అక్కడ ఏమైతే అవసరం ఉన్నాయో, దేని వల్ల అక్కడ స్కూల్ వెనుకబడి ఉందో మరి కనుక్కొని ఆ ప్రతిదీ కూడా ఆయన దృష్టిలో పెట్టమన్నారు. అక్కడ ఏదైతే అవసరం ఉందో దాన్ని తీర్చే దిశగా మేము ముందుకు వెళ్తామని మరి ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా రేపు జూన్ నుంచి స్కూల్స్ మరి స్టార్ట్ అయ్యే టైంకి మంచి యూనిఫామ్, స్కూల్ బ్యాగ్స్, బుక్స్ కూడా చాలా సింపుల్ గా అర్థమయ్యే రీతిలోనే మన ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు ఒక మంచి విద్యలో మంచి మార్పులు తీసుకురావడానికి ముందుగా వెళ్తా ఉన్నారు. ఇదంతా మన ఉమ్మడి కూటమి ప్రభుత్వంలో మన సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు ఆధ్వర్యంలో ఇట్లాగా మంచి కార్యక్రమాలు జరుగుతా ఉన్నాయి. కనుక ఆ ఈ బిడ్డలందరూ కూడా మంచిగా చదువుకొని మంచి ఉన్నతమైన స్థానాల్లో ఉండాలని, మంచి మంచి ఉద్యోగాలు సంపాదించి తల్లిదండ్రులకు మంచి పేరు తేవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ ఇరవై ఏడు స్కూల్కి ఇచ్చిన ప్రతిదీ కూడా బిడ్డలకు ఉపయోగపడేలాగా ప్రతి హెచ్ఎం కూడా బాధ్యతలు తీసుకోవాలని, ఇలాంటి ఇంకా ఎన్నెన్నో రాబోయే రోజుల్లో మనం ఏవైతే అవసరమో అవన్నీ తీర్చుకోవడానికి ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఈ యొక్క మంచి అవకాశాన్ని మన ప్రాంతం తీసుకొచ్చినటువంటి డైరెక్టర్స్ వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఆ ఎంఈఓ గారికి ఎడ్యుకేషన్ పరంగా బిడ్డల యొక్క ప్రాముఖ్యత ముఖ్యం కనుక ఈ రోజు వారిని ముందుకు తీసుకెళ్ళేటువంటి బాధ్యత ఎంఈఓ గారు, డిఈఓ గారు అందరూ తీసుకుంటారు కాబట్టి వారికి అందరికీ ప్రత్యేకమైన కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ఉమ్మడి కూటమి నాయకులకి, మీడియా మిత్రుల వారికి, డిపార్ట్మెంట్ వారికి, పిల్లలందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. ధన్యవాదాలు.